బ్రో, సంక్రాంతికి మూడు సినిమాలు వస్తున్నాయి, ఎలా ఉండబోతాయి ఏంటి అసలు?
హాయ్ అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు వెంకట్ అన్న.
ఆ,
ఈ సంక్రాంతికి వచ్చే మూడు సినిమాలు హిట్ అవుతుంది అనుకుంటున్నాను.
ఆ,
దాంట్లో బాగా అయితే మనకు venkatesh గారిదిను రామ్ చరణ్ గారిది హిట్ అవుతుంది అనుకుంటున్నాను. రామ్ చరణ్ గారిది ఎందుకు హిట్ అవుతుంది అంటే కొత్త రోలు, తండ్రి కొడుకుల క్యారెక్టర్, అంటే పాలిటిక్స్ ఒకరిది, మామూలుగా యూత్ఫుల్ క్యారెక్టర్ ఒకటి ఉంది. శంకర్ గారి మార్క్ కనబడుతుంది. ఒకప్పుడు తీసిన ఒక్కొక్క ఒక్కడు కావచ్చు, ఒకే ఒక్కడు సారీ ఒకే ఒక్కడు కావచ్చు, ఇంకొకటి మనకి భారతీయుడు కావచ్చు.
ఉమ్, భారతీయుడు.
ఇలాంటి కంటెంట్ ఉన్న టీజర్లో అయితే మనకు కనబడుతుంది. దానివల్ల ఈ రెండు సినిమాలు అయితే బాగా హిట్ అయ్యి డాకు మహారాజు కూడా హిట్ అవుతుందని అనుకుంటున్నాను.
ఓకే, భారతీయుడు టూ ఫ్లాప్ అయింది కదా, ఆ ఎఫెక్ట్ ఏమైనా పడుతుందా గేమ్ చేంజర్ మీద?
అవును, ఆ ఎఫెక్ట్ పడొచ్చు, కానీ ఈసారి కంటెంట్ ఏదో బాగున్నట్టు అనిపిస్తుంది అన్న. టీజర్లో అయితే ఆ లుక్ వైజ్ అయితే చాలా బాగా ఇచ్చిండు.
ఉమ్,
ఇప్పుడు దాకా రామ్ చరణ్ మనం కొత్త లుక్లో చూడబోతున్నాం. దానివల్ల మేబీ ఆ క్యార కంటెంట్ బాగుంటే ఆ సినిమా హండ్రెడ్ పర్సెంట్ ఆడుతుంది.
ఓకే, venkatesh గారు చాలా లాంగ్ తర్వాత ఫ్యామిలీ సినిమా తీస్తున్నాడు, ఎలా అనిపిస్తుంది?
ఆయన ఆల్వేస్ అందరి ఫ్యామిలీ ఫ్యామ్ ఫ్యాన్స్ హీరో అన్న. ఆయన ఆయన ఈ హీరో ఆ హీరో అని ఉన్న అందరి ఫ్యాన్స్ హీరో సినిమాలు చూస్తారు ఆయన.
ఆ,
ఆయన సినిమా అంటేనే ఫ్యామిలీ సినిమా. ఇంకా ఇంకొకటి దానికి సంక్రాంతి సినిమా తీశాడు, sankranthiki vasthunam అని పెట్టాడు. సంక్రాంతి సినిమా ఎంత బ్లాక్ బాస్టర్ అయిందో sankranthiki vasthunam అని కూడా బ్లాక్ బాస్టర్ అవుతుంది.
ఆ, ఓకే, బాలకృష్ణ సినిమా ఎలా ఉండబోతుంది అసలు? మాస్ లుక్లో అన్నాడు.
అయితే బాలకృష్ణ సినిమాలో ఈ మధ్య స్టోరీ లైన్ బాగా ఎంచుకుంటుండు. లాస్ట్ టైం చూస్తే భగవంత్ కేసరి, అనిల్ రావిపూడి ఆ సినిమా బాగా హిట్ అయింది. దాని తర్వాత ఇప్పుడు డాకు మహారాజ్ అంటే లాస్ట్ టైం బాబీ బాబీ ఉన్నాడు కదా, బాబీ ఏమన్నాడు అంటే తీసిన వాల్తేరు వీరయ్య కంటే బాగొచ్చిందని మొన్న ఇంటర్వ్యూ ఆయన ఒప్పుకున్నాడు. దానివల్ల ఏంటంటే ఆ టీజరు ఆ వచ్చే వైబ్స్ కూడా కొద్దిగా బాగానే ఉన్నాయి. మేబీ అది కూడా హిట్ అవ్వచ్చు. ఆ మూడు సినిమాలు అయితే ఎటు హిట్ కాకుండా అయితే ఉండవు. ఉన్న సిచ్యువేషన్ ఏదైనా జరగచ్చు. మన జనాలు ఫ్యాన్స్ అంతా సినిమా మీద అంత ఉంది కాబట్టి ఈ రోజున ఈ అన్ని సంఘటనలు జరిగినాయి, అన్నీ అవుతున్నాయి.
ఉమ్.
కాబట్టి సినిమా కంపల్సరీ హిట్ అవుతుంది. మన సినిమాలకి సినిమా పిచ్చి బాగా జనాలకి.
ఓకే ఓకే అండి, ఇప్పుడు ఈ మూడు సినిమాలకి ఈ రేట్ల విషయం, బెనిఫిట్లు ఏమన్నా, బెనిఫిట్ షోకి సంబంధించినవి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా?
బెనిఫిట్ షోకి సంబంధించింది అయితే ఎఫెక్ట్ అయితే కంపల్సరీ అవుతుంది.
ఉమ్.
పా గత గత ముందు సినిమాలకు వచ్చినంత బడ్జెట్ రాకపోవచ్చు, కలెక్షన్స్ సారీ కలెక్షన్స్ రాకపోవచ్చు.
సినిమాలకి ఇచ్చిన కలెక్షన్స్
ఇంకోటి ఏదంటే అన్న, ఇప్పుడు వీళ్ళు యాక్చువల్గా మొన్న ఒక రీసెంట్గా న్యూస్ ఒకటి వచ్చింది, మరి అది కరెక్టా కాదు తెలియదు. రామ్ చరణ్ గారు రా దిల్ రాజుని మామూలుగా బెనిఫిట్ షోస్ ఇప్పుడు రేట్లు పెంచమని చెప్పేసి అడిగారని చెప్పేసి వచ్చింది. దానికి తెల్లారే ఆయన చైర్మన్ చేసేసిండు. మేబీ ఇప్పుడు ఉన్న హీట్ ఆఫ్ the మూమెంట్లో అది కాకపోవచ్చు. గవర్నమెంట్ దానికి సహకరిస్తుంది, బట్ ఇప్పుడు సహకరిస్తుంది అని అయితే నేను అనుకోవట్లేదు. ఆ బెనిఫిట్ షోలు రేట్ల విషయంలో మాత్రం ఇప్పుడు మాత్రం
సంక్రాంతికి అమలు కావు.
అంటే ఇప్పుడు సంక్రాంతికి గేమ్ చేంజర్ రావడము కరెక్టా, మైనసా ప్లస్సా?
యాస్టీస్కి మాత్రం కావనుకుంటున్నా.
సంక్రాంతి గేమ్ చేంజర్ మాత్రం కరెక్ట్ అను వాళ్ళు అనుకున్నంత బడ్జెట్ అయితే రాకపోవచ్చు, దానివల్ల అయితే కరెక్ట్ కాదేమో.
గేమ్ చేంజర్ రావడం.
ఉమ్.
సంక్రాంతి డాకు మహారాజు, venkatesh the Balakrishna వీళ్ళిద్దరికి అయితే బెనిఫిట్ షోలు, ప్రీమియం షోలు అవసరంలా. వాళ్ళిద్దరికి నార్మల్ డేస్లో ఎప్పుడు వచ్చినా వాళ్ళకి ఏం పెట్టినా వాళ్ళ సినిమాలు నడుస్తాయి. గేమ్ చేంజర్ ఏంటంటే ఈ first time pan India Shankar release చేస్తుంది. పాన్ ఇండియా అంతకుముందు రిలీజ్ చేసిండు, బట్ ఈ రామ్ చరణ్ గ్లోబల్ స్టార్ కదా, ఆయన మీద ఒక ప్రయోగం వేశాడు. ఆ ప్రయోగం ఇప్పుడు రావడం కొద్దిగా ఈ జరుగుతున్న సందర్భ సిచ్యువేషన్స్ వల్ల మేబీ ఏదైనా కలెక్షన్ విషయంలో ఎఫెక్ట్ పడవచ్చు
అదే మిగతా రెండు సినిమాల కంటే బడ్జెట్ కూడా ఇది ఎక్కువ కదా.
ఎక్కువ, కానీ కలెక్షన్ విషయంలో ఎఫెక్ట్ పడవచ్చు. హిట్ అవుతుంది సినిమా, హిట్ అవుతుంది, ఆయన క్రేజ్ అలాగే ఉంటుంది.
ఉమ్.
మేబీ ఆ కలెక్షన్ వరకు మాత్రం ఆ రీచ్ కాలేవు. మొన్న వచ్చిన దేవరా సినిమా అంతా కూడా రాకపోవచ్చు మేబీ.
ఓకే ఒక ఓకే ఒక ప్రేక్షకుడిగా రేట్లు ఇలాగే ఉంటే బెటరా లేదంటే పెంచితే బెటర్ అంటారా?
ఇలా ఉంటేనే బెటర్ అన్న, పెంచకపోకుండా ఇలాగ ఉంటేనే కామన్ పీపుల్స్ ఉండని, నార్మల్ పీపుల్స్ మన మన రాష్ట్రంలో ఉండని, వేరే దగ్గర కూడా నాకు తెలిసి చాలామంది మామూలుగా వర్క్ చేసుకుని బతికేటోళ్ళు చాలామంది ఉంటారు.
ఆ. ఉమ్.
ఇప్పుడు నేను ప్రైవేట్ ఎంప్లాయీనే, నాకు థర్టీ ఫార్టీ థౌసండ్ శాలరీ, మూడు వేలు నాలుగు వేలు పెట్టి సినిమాలు చూడాలంటే నేను చూడలేను. ఇప్పుడు మొన్న వచ్చిన పుష్ప కూడా నేను ఫస్ట్ చూడలేదు, రెండు మూడు రోజుల తర్వాత వెళ్ళా. అలా ఇప్పుడు నాలా ఉన్న వాళ్ళకి, నాకంటే ఇంకా తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళకి కూడా ఆ ఎఫెక్ట్ పడుతుంది. ఈ సినిమా ఇష్టం ఉంటుంది, బాగా చూద్దాం అనుకుంటారు, వాళ్ళకి ఆ రేట్లు చూసి పోలే ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే చాలా మందికి చాలా విలేజెస్లో ఉన్న ఎక్కడున్న వాళ్ళకి పని చేస్తే కానీ పూట గడవని వాళ్ళు చాలా మంది ఉంటారు అన్న, వాళ్ళకు కూడా.
ఓ ఓకే అండి. ఓకే అండి. భారీ బడ్జెట్ పెట్టి బెస్ట్ క్వాలిటీ మనకి ఇవ్వటానికే వాళ్ళు ఖర్చు పెట్టారు.
ఓకే
కానీ రేట్లు తగ్గిస్తే మళ్ళీ సినిమా తీయరు కదా వాళ్ళు. మరి వాళ్ళు ఎట్లా బతకాలి?
అన్ అయితే నేను మాట్లాడేది అయితే నేను మామూలుగా పాలిటిక్స్ పరంగానే మాట్లాడతా, నేను సినిమా పరంగానే అయితే మాట్లాడను.
ఆ, ఓకే.
నాకు పాలిటిక్స్ అంటే ఇష్టం కాబట్టి.
మీకేమనిపిస్తుంది?
మొన్న ఒకళ్ళు అన్నారు, అది అగ్రి, నేను దాన్ని నాకు అగ్రి.
ఆ,
ఏమన్నారంటే అంత డబ్బు పెట్టి కష్టపడాల్సి మాకు సినిమా వేయాల్సిన అవసరం మీకు లేదు అని అన్నారు కదా, నేను కూడా అదే అంటాను. వేరే వాళ్ళ సంగతి నాకు తెలియదు, నేనైతే అంత డబ్బులు పెట్టి సినిమా ఇచ్చే అవసరం నాకు లేదు.
ఆ,
కంటెంట్ ఉన్న సినిమాలు తీయండి. ఇప్పుడు బలగం సినిమా ఉంది, వేరే సినిమా మొన్న ఏదో సినిమా వచ్చింది రీసెంట్గా, ఆ సినిమా అలాంటి సినిమాలు తీయండి చాలు.
ఉమ్.
అంత బడ్జెట్ పెట్టి అంత పెట్టిన సినిమాలు అవసరంలా.
అంటే మనం మనం ప్రపంచ స్థాయికి వెళ్ళాలంటే బడ్జెట్ ఉండాలి, మనలో సత్తాని, మనలో ఉన్న టాలెంట్ని చూపించాలి కదా.
అవును, చూపించాలంటే అలా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు పెట్టి చూపిస్తే అది కరెక్ట్ కాదు.
మరి వాళ్ళకంటే
ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే సినిమా మొన్న స్మగ్లర్ వచ్చింది, ఇప్పుడు స్మగ్లర్ మీద మన మల్లన్న గారు ఎవరైనా వాళ్ళు ఏమంటున్నారంటే పోలీసులను కించపరిచేయడము అవన్నీ అంతకుముందు జరిగినాయి, బట్ ఈ సిచ్యువేషన్ జరగడం వల్ల అది హైలైట్ అవుతుంది.
ఓకే. ఓకే.
మీరు అన్నట్టు టెక్నాలజీ పరంగా తీయండి, అప్పుడు నేషనల్ ఇంటర్నేషనల్ వరకే అవుతుంది.
టెక్నాలజీ చేయాలంటే ఖర్చు పెట్టాలి.
ఇప్పుడు టెక్నాలజీ కాదు కదా, ఖర్చు టెక్నాలజీ పరంగా చేయండి.
టెక్నాలజీ ఖర్చు అవుతుంది.
జనాలకి ఏదైనా అవసరం వచ్చేది ఈ ప్రక్రియమెంట్ అంటే ఈ రిక్వైర్మెంట్, ఈ పరికరం తయారు చేస్తే ఫ్యూచర్లో జనాలకి యూజ్ అవుతుంది. ఒక మిషన్ కనిపెట్టండి, ఈ మిషన్ జనాలకి ఫ్యూచర్లో యూజ్ అవుతుంది.
ఉమ్.
అలాంటి రోబో యూజ్ చేసిర్రు, అది ఎంతవరకు వచ్చిందో తెలియదు కానీ రోబోలు నిజంగానే తయారవుతాయి. అలాంటిది ఏదైనా టెక్నికల్గా చూడండి, అలా ఏమైనా అయితే ఇంటర్నేషనల్ కాదు, అది ఇంకా ఎక్కువ కూడా వెళ్తుంది.
ఓ ఓకే అండి. ఓవరాల్గా ఈ సంక్రాంతికి వచ్చే సినిమాలో ఏది హిట్ అవుద్ది అంటారు?
ఈ sankranthiki వచ్చే సినిమాల్లో ఫస్ట్ నేను కోరుకునేది మా venkatesh గారి సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఉమ్.
నా పేరు venkatesh, మా హీరో venkatesh పేరు ఆ సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటున్నా.
ఆ, ఓ- ఆ, ఓకే. నెక్స్ట్ కాలేదు.